Taste Daily. Taste the Daily.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల్లో ఓట్ చోరీ జరిగింది అంటున్నారు మహేష్ కుమార్ గౌడ్. గతంలో బీఆర్ఎస్ అవకతవకలకు పాల్పడింది అంటున్నారు. జూబ్లీ హిల్స్లో కూడా ఓట్ల చోరీ జరిగిందంటున్నారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. పక్క నియోజకవర్గాల నుంచి ఓట్లు నమోదు చేశారంటున్నారు ఆయన. జూబ్లీ హిల్స్లో ముప్పై శాతానికి పైగా ఓట్లు కనిపించట్లేదు అన్నారు. ఓట్లపై పార్టీ కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలన్నారు మహేష్ గౌడ్.
కూడా తెలంగాణ రాష్ట్రం కూడా మున్సిపల్ ఎలక్షన్ అప్పుడు ఓటు చోరీ జరిగింది, ఓట్ల తొలగింపు జరిగింది. మన ఓట్లు కావాలనుకున్న కావు అనుకున్నవి మున్సిపల్ ఎలక్షన్లు రెండు వేల పదహారు పదిహేడులో ఓట్లు తొలగించినారు. ఇలా జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతూ ఉంది, అక్కడ కూడా పక్కా నియోజకవర్గాల యొక్క ఓట్లు నామోదు చేసుకొని ఉన్నారు. గత బీఆర్ఎస్ పాలనలో పదేళ్ల పాలనలో అలాంటి ఓట్లు నామోదు చేసుకొని గెలుస్తూ వచ్చినారు. ఇవాళ ముప్పై శాతానికి పైగా అక్కడ ఓట్లు కనబడట్లే. వారి స్థానే కూడా వేరేళ్ళతో ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా బీజేపీ బీజేపీ పార్టీ లోపాయికారి సహకారంతో బీఆర్ఎస్ పార్టీ ప్రక్రియ పాల్పడే అవకాశం ఉంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ అప్రమత్తంగా ఉండాలని, మా కార్యకర్తలు కూడా అప్రమత్తంగా ఉండాలని వారిని నేను సూచిస్తూ ఉన్నాను.
Twenty-two thousand votes.